స్వామి ఏ శరణమయ్యప్ప. రాత్రి మా బామ్మర్ది స్వామి ఇంట్లో భజన బ్రహ్మాండంగా జరిగింది. 70 మంది అయ్యప్ప స్వాములు వచ్చారు. పడి పూజ, దాన్ని ఏమంటారు, అభిషేకం బ్రహ్మాండంగా చేశారు సంవత్సరం.
రా
ఈరోజు పొద్దున్నే తెల్లారిందనమాట. ఇప్పుడు 7 గంటల ప్రాంతంలో లేచినాం, గుడికి పోయినాం, పూజ చేసినాం. ఇవన్నీ ఇప్పాలి. ఇప్పుడు ఇప్పే ముందు మా స్వామి ఏం చేసిందంటే స్వాముల కోసం
చెప్తాడు అర్థమైంది.
ధ్వజస్తంభం బ్రహ్మాండంగా ఉంది సంవత్సరం.
మళ్ళీ తిరిగిపోయినావా?
ఓకే స్వామి శరణం మాత. బాగున్నావా శ్రీకళ? బాగున్నా మాత. రావణ్ స్వామి, రావణ్ స్వామి గుర్తుపెట్టాడు నన్ను. అయ్యప్ప స్వామి ముక్కు శివుడిది, శివుడిది ఆ కన్నది, కన్నది స్వామి తీ స్వామి.
నేను ఒక్కడిని
నువ్వు ఒక స్వామి అగో అలా కొట్టుంది తీ చీరతో తీ స్వామి, ఏమైద్ది తీ.
ఫోన్ చేద్దాం. అడుగుదాము
ఆ స్వామి శివుడి చూడు ఎట్ట పడుతుంది పడి స్వామి చలికాలం. ఇప్పుడు మాకు వచ్చేసి మాత సీమ చేసింది పొద్దున్నే మంచిలు. పోయి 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 ఏయ్ స్వామి, నాకు టైం అయింది.
అదే ఏ రూట్
కిందకుంది స్వామి, గంట లేదు.
ఓ గంట లేదా?
ఏ గుడి దగ్గర పోదాం అంటావా? ఆ రూట్
ఆ గిలాస్ పోయి.
నేను ఆ గంటకు రాదని గుంట గంటదేమన్నా.
ఫస్ట్ ఓకే.
స్వామి నువ్వు కని స్వామి మనకంట ఏది పోయి మాట్లాడదు. కూర్చో కూర్చో.
ఉండు ఆడుండు, మా బావసా నేను వస్తున్నాను.
ఏం స్వామి, ఏంది బాగా చెప్పు.
ట్రావెల్స్ బస్ ఉందిగా, ఆడ రూట్ మ్యాప్ మొత్తం మాట్లాడుతుండు. పోయి కనుక్కొని ఎల్లుండేగా మాకు ఇరుముడి, కనుక్కొని మాట్లాడద్దాం. వచ్చి ఇప్పుడు ఈ సోపులు కింద పని చేసుకుంటారు, తాగిపోదాం.
కాలా పోదాం ఇంటికి ఎప్పుడు? నీకు అద్దు లేదు, ఆచారం లేదు, వ్యవసాయం లేదు, గొడ్డు లేదు, బర్రెగొడ్డు లేవు, వ్యవసాయం లేదు. అన్నయ్య ఇంటికి వచ్చి చాలు టాకమైపోతున్నావు నువ్వు. ఆశ నుంచి నేను చెప్పు సమాచారం.
పొమ్మంటున్నారు నన్ను. పొమ్మంటున్నారు నన్ను ఉంచుకుంటాను.
నన్ను ఏమంటున్నారు? ఉంచుకుంటారా స్వామి, ఉంచుకుంటా స్వామి. అంత లేదు, 4 రోజులు కొడతావు.
నువ్వు పని చేయాలి, చాలా ఉంది పని.
ఏ పని ఉంది?
పని రోజు ఇంటికాడ చేసే పని.
మీ బర్రె పిల్లలు తెచ్చిన ఈడ ఉంచుకుంటాం.
స్వామి సేమియా చేసింది, సేమియా తాగుతురా స్వామి? బుజ్జి స్వామి చేసింది.
నీ ఊరు స్వామి?
హరీష్ స్వామి.
ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు వీడికన్నా వస్తున్నావా లేకపోతే పోయినావా?
మేమేదే
అయ్యప్ప స్వామిని చూడాలంటే ఏం అంటే అంటే ఆ మాట ఆగదు అంతే.
ఉండాలేడా?
స్వామి బ్రహ్మాండం జరిగింది స్వామి రాత్రి పూజ. మీరు కావాలని చూడండి, దారా చూడండి స్వామి.
పోయి ఫోన్ చేయి.
స్వామి అయ్యప్ప స్వామి చూడండి ఎట్లుందో. అయ్యప్పు అయ్యప్పో స్వామి.
సేమ ఏ తినలేదు, సేమ తిందురా అని చెప్పిన మొహం కడుక్కొని.
ఓకే స్వామి శరణం. కానీ స్వామి నాకు పెట్టు స్వామి, ఎంతసేపు పోవసేపు పోవసేపు చేస్తుంది స్వామి.
తీసుకుసా పెట్టినా.
పెట్టు. ఓకే.
అడుగుతున్నా.